శ్రీ బాబు నిన్నారంత కంట్రోల్ చేయండి. నాకు కట్టె తీసుకున్నారు కానీ కొట్టే వాళ్ళే పోతారు చూడండి. మీరు ఇడ్సండి అంతే, కన్ను మీద అనుకోకుండా. కమిటీ ఏమి? లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోటతిరుపాల్ రెడ్డి గారు, వేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదే మన ఫస్ట్ ఐదు ఆరో కాడి కట్టారు, ఆరో కాడి.
ఈ మంచి అవి చెప్తాడు.
అది వేరు, ఇది వేరు. వద్దు, ఆరో కాడిలో కట్టే ఒకటి మైల్ది, తాడిపత్రి మైల్ది, ఈ మైల్ది, వీళ్ళ మైల్ది కట్టినారు.
మైల్ది పొత్త అయిపోయింది.
పొద్దున అయిపోయింది.
అయిపోయింది అది.
ఆరో కాడి, ఆరో కాడి.
ఎలక్ట్రీషియన్ లైట్ వేసుకున్నా. కేక.
చెప్తాడు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక. కేక.
తోలుతాడు అట్టేంలే మళ్ళా.
అన్నా, కొంచెం సైడ్ అన్నా.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఏఎస్పీ గారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రైట్ సైడ్ కుడివైపు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు తోటతిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. కంబైన్డ్ జతగా. బుడ్డ, ఆగండి. నువ్వు కాదులే. ఆహా! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! ఆహా! ఏయ్! కేక! ఆహాహా! ఎనికిలో మీరంతా గన్మెన్లా వాళ్ళ తోలేటోళ్ళు? ఇవాళ ఎవరు నీ మధ్యలో ఎవరు నీకు నిలబడి చూడండి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమాందిని, తోటతిరుపాల్ రెడ్డి గారు మేడిమాకులపల్లి వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
ఇంటికి విన్నా, ఇంటికాడ విన్నా.
కేక! ఆహా! కేక! నా బ్యాగ్ ఎవరిదో ఏదో ఇక్కడ బొమ్మలంగ దగ్గర పెట్టినాడంట ఆయన. చార్జర్ బ్యాగ్ ఆడ పెట్టుకో, కుర్చీలో పెట్టు. ఎవరిదో వాళ్ళు తీసుకుని వెళ్ళండి. కోర్టులో తెచ్చిపెట్టినాడు ఆయన అంగటైనా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక!
వేరే సైడ్ ఉందా చెప్పు. పల్లెలో ఉండాలి, ఇద్దరు వచ్చాను చెప్పు.
అబ్బా.
పల్లె పల్లెలే. ఏంద్రా?
ఆ? ఏంది? ఆ? ఎద్దులు శబ్దం వస్తుంది. ఆ? వేరే వాళ్ళ ఎద్దులకు వచ్చినాను, కొన్నికి వచ్చినాను.
ఇక్కడ బయట పెద్దలు చూస్తున్నారు.
యాడికి పోయిండు తాత? కాదు, ఊళ్ళో పోయినా తాత.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కాదు బంగా, చల్.
పైన అందరు జనాలు పైన శీఘ్రం పడుతుంది మళ్ళా. రవి రాబా రైట్.